సో ఫామ్ లో వరి వరితో పాటు ఇన్ని రకాల ఫ్రూట్స్ రా రామాఫలం లక్ష్మణఫలం ఇంకా ఎన్ని ఎన్ని ఫ్రూట్స్ చూసామంటే అసలు చెప్పలేము మరి అంటే మీరు మీరు ఆల్రెడీ చెప్పారు మాకు ఇరవై సంవత్సరాల ముందు మీరు వ్యవసాయ క్షేత్రంలోనే అంటే వర్క్ చేసే వాళ్ళు నేపథ్యం కూడా అదే అని తర్వాత సినిమా ఇండస్ట్రీ అక్కడ బాగానే పనిచేస్తుండే కదా మరి సినిమాకి ఎందుకు వచ్చారు మీరు ఎన్నో మాటలు చెప్పారు మెడిటేషన్ అని శాంత్ లైఫ్ అంతే రియాలిటీ అంటే ఏంటి వ్యవసాయం అని చెప్పారు మరి సినిమా ఇండస్ట్రీకి రావాల్సిన అవసరం ఏమొచ్చింది మీకు
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ చెట్లు గ- గేదెలు గొర్రెలన్నీ కొంచెం బహుమతి ఇచ్చినాయి
వ- ఇచ్చినాయి అయ్యా మమ్మల్ని చాలా కాశారు చాలా పని చేశారు
కాశారు పెద్దానికి ఒక ప్రమోషన్ ఉంటుంది కదమ్మా ఆ గేదెలు పొలాలు గిట్లు చెట్లు అన్ని కూడా ఇన్నాళ్ళు బాగా కష్టపడ్డ ట్వంటీ ఇయర్స్ కొన్ని రోజులు బయటికి వెళ్ళి ప్రపంచం చూసి మళ్ళీ రండి అని
తిరిగి లాస్ట్లో చెప్పినాయి లాస్ట్లో ఎక్కడికి వెళ్ళి మమ్మల్ని మర్చిపోవద్దు అన్నారు అందుకని అదే ఇక్కడికి వచ్చాం
నిజం చెప్పండి మీరు నిజంగా అంటే సినిమా మీద ఇంట్రెస్ట్ ఉండేనా
ఏదే?
ఆ, లేదు తల్లి నిజం.
ఫస్ట్ నుండి ఒక ఉమ్.
అంటే
మేము మీకు నిజమైతే అర్థం కాపాడుతుంది నీకు
అబద్ధంలా కనిపించట్లే కానీ ఎక్కడో ఒక దగ్గర సినిమా అంటే ఇండస్ట్రీ అంటే ఒక ఇష్టం ఉండేనా
ఆ, ఏంటంటే కాదు అది ఏంటంటే ఊర్లో పొలం పనులు చేసుకుంటూ ఏదో ఇట్లా కరసాధన ఇందా చేసాం కదా కరసాధన చేసుకుంటూ అది బండలు లేపుకుంటూ ఉన్నాము ఏదో సినిమాలో హీరోలు అంతా ప్యాంట్ వేసుకుంటారు మామూలు వేసుకుంటే ఎలా ఉంటుంది అంటే మాది మాగాడి ఏరియా అది ప్యాంట్ ఉండదు అన్నమాట డాయిర్లు ఉంది ఇప్పుడు వాటర్ ఎక్కువ ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అనేది సినిమాలో హీరోలు వేసుకుంటున్నారు వాళ్ళు ఏదో అంటే మాకు మా వాడు ఫస్ట్ టైము సినిమా చూసేది నాకు తెలివి వచ్చింది అన్నాడు చిన్నప్పుడు సినిమా చూసాను ఏంటో తెలివి అంటే అంటే మనం మాట్లాడుకునే మాటల కంటే సినిమాలు ఏదో కొత్తగా ఉండే ఏది ఇంగ్లీష్ కొంచెం కలుపుతారు అట్లా ఉండే కదా
నా తెలివి వచ్చిందంటే మా వాళ్ళంతా పక్క పక్క నవ్వారు అంటే వీడు సినిమా చూసి తెలివి వచ్చిందంటని
నవ్వేరు తెలివి వచ్చింది అంటే ఆ సినిమా మన మాటల కంటే సినిమాలు ఏదో మాటలు కొత్తగా ఉంటాయి
ఆ మాట నవ్వి ఉండొచ్చేమో సినిమా తల్లి కరెక్ట్గా న్యాయం చేసిందని అనుకో
అనుకుంటున్నాం అలాగా మా జీవితం కొనసాగుతున్న సమయంలో మాకు ఒక ఎయిటీన్ ట్వంటీ ఇయర్స్ ఉండొచ్చు అప్పుడు బండలు లేపేసి అంత అక్కడ విలేజ్లో ఒక హీరో లాగా కొంచెం ఫీల్ అయ్యి ఇక్కడ ఉండటం కరెక్ట్ కాదు అంటే ఒక బ- గూటికి పక్షులు రెక్కలు వస్తాయి గూటిలో ఉంటుందా
ఉమ్, ఉమ్, ఉమ్. ఏ విలేజ్ ఎక్కడ
నందిగుంటపాలెం ప్రకాశం డిస్టిక్ కారంచేడు మండలం నందిగుంటపాలెం అనే చిన్న గ్రామం విలేజ్ ఇది డి రామానాయుడు గారు ఊరు ఉంది కదా సురేష్ బాబు గారు, వెంకటేష్ బాబు గారు ఊరు అదే మండలంలో మా పక్కన విలేజ్ నందిగుంటపాలెం గ్రామం
ఉమ్, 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 ఉమ్,
అక్కడ నుంచి టూ పంతొమ్మిది వందల ఎనభై ఎనభై మూడు నాలుగులో మేము బండలేపల కర్రాలు చేసాం ఎనభై ఐదు రాజు మాస్టర్ గారిని కలిసాం ఎయిటీ ఫైవ్
ఉమ్. ఎంత ఉండొచ్చు అప్పుడు మీ ఏజ్
పెద్దగా ఏజ్ డేట్ ఆఫ్ బర్త్ తెలియదు తల్లి
ఆ అంటే ఆవిడ సినిమా డైరెక్టర్ కాదు ఇంకా ఏమన్నా అటు ఆయన మిలిటరీకి వెళ్ళాలని
మీ- మిలిటరీకి వెళ్దాం ప్రయత్నించాము
ఓ
ఇంకేమన్నా ఆ, చదువుకొని అంటే
పోలీస్ టెన్త్ అది పోలీసుకి వెళ్దాం ప్రయత్నించాము అంటే ఊర్లో ఉన్న ఏం పనికిరాం అనుకున్నాం
ఫ్యాక్టరీ నేను ఫ్యాక్టరీకి వెళ్దాం అట్ట సమ్ ఫ్యాక్టరీల పనికి అట్ట ప్రయత్నించాం.
ఓ ఉమ్.
ప్రయత్నిస్తా ప్రయత్నిస్తా ఉన్నప్పుడు ఇవే మా నాన్నగారు ద్వారాగా
సినిమా ఇండస్ట్రీ దొరికింది.
నాన్న.
నాన్న
మా నాన్నగారు ఆయన ఆయన కళాకారుడు నాటకం ఆర్టిస్ట్ మా నాన్నగారు రాజు మాస్టర్ గారు సరదాగా ఊరికి ఆయన కూడా పక్క ఊరే ఆయన, మా- మా ఊరు పక్కన ఆయన కూడా వాళ్ళు పుట్టిన ఊరు.
ఓకే ఆహా. ఉమ్,
సంక్రాంతికి అటు సరదా కోడి పందాలకు వచ్చి ఆయ- ఆయన మా నాన్న కలుసుకొని వాళ్ళ ఫ్రెండ్స్ అంతా కలిసి మా పిల్లలు కూడా వాళ్ళు ఏదో కరసాం తెలుసు కొంచెం బండలు లేపుతారు అని వెళ్తే రెండు రెండు తీసుకెళ్ళాడు ఎయిటీ ఫైవ్
ఉమ్, ఉమ్. కరసామి నేర్చుకున్నారా మీరు
ఆ ఊర్లో నేర్చుకున్నాం తిరునాళ్ళకి పెళ్ళిళ్ళకి ఆడేవాళ్ళు కోలాటం ఆడతారు కదా అట్లా కరసాం ఆడేవాళ్ళు.
ఆ, ఓకే అంటే దాంట్లో బాగా ఎక్స్పీరియన్స్ గెయిన్ చేశారు అయితే అప్పట్లో అంతే కదా క్రాఫ్ట్
అప్పుడు
అనుకో అంటే అప్పట్లో అన- అంత ఎక్స్పీరియన్స్ ఉందా, ఎక్స్పీరియన్స్ తక్కువ ఉందా అప్పుడు తెలిసే రేంజ్ కాదు అది.
తెలుసు అవునవునవును
మీరు ఎక్స్పీరియన్స్ అన్నప్పుడు అర్థమైంది, ఎక్స్పీరియన్స్ అంత తెలియదు, ఏదో చేశాం.
ఏదో ఉండి ఉంటది.
ఆ, ఆ.
ఏదో ఆహా, ఏదో ఉండకపోతే ఇక్కడికి ఎందుకు వచ్చామని అనుకుంటామే.
ఓకే సో తర్వాత
ఆ తర్వాత వెళ్ళి రైల్వే స్టేషన్ ఫస్ట్ టైం ఇలా లుంగిలతో వస్తానన్నాము డ్రాయర్లతోటి. రాజు మాస్టర్ గారు ఏయ్ అని ఎగతాళి చేస్తారా గొల్టీ అంటారా అంటే రైల్వే స్టేషన్లో ముప్పై ఐదు రూపాయలు ప్యాంటు కొనుక్కొని సర్కార్ ఎక్స్ప్రెస్ ఎక్కాం.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఆ ప్యాంటులు అన్ని చూసి జీన్స్ ప్యాంట్లు అన్ని బ్రాండెడ్ చూసి ఆ బ్రాండెడ్ అవసరం లేదని లుంగిలకి వచ్చాం దీనికి వచ్చాం
బ్యాండ్ అంటే ఈ బ్యాండెడ్ బెటర్ అని దీని చేసుకున్నాం
మీరు ఇంతవరకు ఒక వర్డ్ అన్నారు గొల్టి అని.
ఆ.
ఏంటంటే నాకు తెలియదు
తెలుగులో అంటారు తెలుగు అంటే తెలుగు వాళ్ళ కూడా ఆ చెన్నైలో గొల్టీ తెలు తెలుగు అని గొల్టీ అంటారు అంట కామెడీగా
అంటే మన తెలుగు వాళ్ళు అక్కడ కామెడీగా తెలుగు వాళ్ళు వాళ్ళు కిందలు చేస్తారు తమిళ వాళ్ళు.
ఆహా.
అంటే గోంగూర పచ్చడి మనంతా కూడా ఫేమస్ గా తీసి తింటుంటారు మనం ఆంధ్ర వాళ్ళు వెళ్ళి.
అవును.
వాళ్ళు తమిళ వాళ్ళంతా కూడా వీళ్ళు గోంగూర పచ్చడి గోంగూర పచ్చడి తినేవాళ్ళు గోంగూర పచ్చడి తినేవాళ్ళు అని ఎగతాళి చేస్తుంటారు మమ్మల్ని. అంటే మాకు చాలా అర్థం కాల.
అట్లా అర్థం కాల.
ఆ, ఆ.
మాకు ఒక తమిళ చేసిన ఏంది గొల్టి గొల్టి అన్నానంటే అతను చెప్పాడు గొల్టి అంటే గోంగూర పచ్చడి తినేవాడు
ఇది బాగుంది.
హ్మ్.
ఆ తర్వాత అన్నవండి రే రారా ఏమన్నావంటే భయపడి పారిపోయాడు
ఓకే
అట్లా చెన్నై వెళ్ళి ఏం చదువులేని వాళ్ళమి
ఉమ్.
ఏబిసిడి తెలియదు సంతకాలు తెలియదు ఏం తెలియదు అక్కడికి వెళ్ళిన తర్వాత మా ఎస్ సిక్స్ ట్రైన్ ఎక్కమన్నారు ఎస్ సిక్స్ తెలియలేదు అట్లా వెళ్ళి నేర్చుకొని కొన్ని సంవత్సరాలు ట్యూషన్కి వెళ్ళి ఏబిసిడీలు వన్ టూ త్రీ సంతకం పెట్టడం నేర్చుకున్నాం.
ఆ,
ఉమ్, ఉమ్.
అప్పుడే
అది జీవితం అలా వెళ్ళి ఫైట్లు ఎయిటీ సిక్స్ వెళ్ళి ఎయిటీ నైన్ ఫైటర్గా కార్డు వచ్చింది.
ఉమ్. కార్డ్ కూడా ఉంటుందండి?
ఆ ఫైటర్ కార్డు మెంబర్షిప్ అవ్వాలి.
ఓ my God
అయిన తర్వాత రెండు సంవత్సరాలు చేశాము. మూడు సంవత్సరం మేము ఫైట్లు చేయము, హీరో యాక్ట్ చేస్తాం తమిళ్లో.
ఈ మొహాలు అంటాం నీకు కరెక్టే కాదా చెప్పు, నీకు బుద్ధి లేదు అనాలి నువ్వు.
కరెక్టా కాదా? మేము తమిళ్లో తమిళ్లో పార్థిపను, ఆ, భాగ్యరాజు వాళ్ళే స్టోరీ రాసుకొని హీరోలు యాక్ట్ చేసేవాళ్ళు. అప్పుడు మేము అంటే చూడడానికి ఈ బుద్ధి ఉందా ఈ మొఖాలకి, ఏదో చదువుకున్న వాళ్ళు ఏ పని చేసేవాళ్ళు ఊరు చెన్నై వెళ్ళాము, పని ఫైట్లు చేసుకోవచ్చు కదా, మళ్ళీ బుద్ధి చెలరేగింది. నేను ఫైట్లు చేయను, సినిమాలు యాక్ట్ చేస్తాను, హీరో చేస్తానని తప్పి మేము ఇద్దరం ఒక స్టోరీ రాపించి, మాకు రా- రాయటం తెలియదు అయితే మా ఫ్రెండ్ అతను తమిళ అతను ఉంటే అతని దగ్గర వెళ్ళి కలియుగ రామలక్ష్మణ్ స్టోరీ రాపించాం ఫస్ట్.
ఓకే.
ఒక హీరోయిన్ ఇద్దరు లవ్ చేసింది, చిక్క ఫైట్ ఎలా ఉంటుందంటే టెన్షన్స్ లో.
ఓకే.
అలా ప్రయత్నించాము. చాలా మంది అన్నారు, "మీ మొహం అదనం చూసుకున్నారని అడిగారు.
ఆ.
చూసుకోలేదు సార్ అన్న. చూసుకుంటే ఎంతవరకు ఎందుకు వచ్చేవాళ్ళు సార్ అన్న.
సూపర్.
అద్దంలో చూసుకుంటే అయిపోయాం కదా చూసుకో కొన్ని కొన్ని సమయాలు అద్దంలో చూసుకోకూడదు నేను అందంగా ఉన్నాను ఫీల్ అవుతుండాలి
ఆగిపోయాడు కదా చూసుకోకుండా వచ్చాం సార్ ఫీల్ అవుతుండాలి జనం కూడా
అయితే ఒకటి సారీ అంటే మనం
అలాగా. ఆ, అడుగు
సారీ అసలు అడుగుమా
క్వశ్చన్ వస్తుంది అని మర్చిపో ఫైట్ మాస్టర్స్ గా కార్డ్ అనేది మీరు ఆ, సంపాదించారు కదా?
పర్లేదు. Fighter card.
Fighter card.
Eighty nine fighter card.
ఇప్పుడు ఇప్పుడు కూడా ఆ ప్రొసీజర్ ఉంటుందా మనకు?
ఆ ఫైటర్ కార్డు నుంచి నెక్స్ట్ ఫైట్ మాస్టర్ దానిలో నుంచి రావాలి.
మరి ఆ కార్డ్కి ఏంటి అర్హత, ఏం చూస్తారు వాళ్ళు?
ఆ ఫైటర్ కార్డు అన్నప్పుడు జిమ్నాటిక్స్ కొడితే హీరో కొడితే వెళ్ళి పట్టడం, ఫాలింగ్ పట్టడం, ఫైట్ నేర్చుకోవాలి.
టెస్ట్ పెడతారు వాళ్ళు వాళ్ళు టెస్ట్ పెడతారమ్మా.
కరాటీ కుంఫు టెస్ట్ పెడతారు టెస్ట్లో మనం గెలవాలి
ఆ. ఆహా.
ఆ టెస్ట్ లో సూట్లో మనం
విలేజ్లో ఫస్ట్ టైం కోతలు కోసి మూటలు కోసిన వాళ్ళు మళ్ళీ చెన్నై వెళ్ళి కరాటీలో చేరి హా హూ అని కరాటీ నేర్చుకొని కిక్స్ లేపి త్రీ ఇయర్స్ కష్టపడ్డాం అన్నమాట.
మీరు చెప్పినంత ఈజీ కాదు, మీరు చాలా కష్టపడి ఉన్నారు.
అంటే అప్పుడు బాగా వెయిట్లు మోసేవాళ్ళం, గిడ్డు మోసలు మోసేవాళ్ళం కదా, కాళ్ళు చీలేవి కాదు. మా ఇద్దరు రెండు కాళ్ళు పట్టుకుని చీల్చేవాళ్ళు, ఏడిసేవాళ్ళు అన్నమాట. ఉమ్.
ఓ my God Tuitions కి వెళ్ళడము సిటీకి రావడము
um. ఉమ్. వెళ్ళటం అన్నం వండుకొని తినటం ఊర్లో అన్నం వండుకోవడం అని తెలియదు మా ఇంట్లో ఫ్యామిలీ వండి పెట్టేవాళ్ళు.
ఆ,
అన్నం నేర్చుకున్నాం, వంట నేర్చుకున్నాం, మాట్లాడడం కూడా నేర్చుకున్నాం, మాటలు కూడా తెలియదు.
మన ఫైట్స్ నేర్చుకోవడం గ్రేట్ అసలు.
అక్కడ నేర్చుకున్నా ఇప్పుడు మీతో మాట్లాడుతున్నాం
మాట్లాడుతున్నాం.
తా- మధ్యలో మీరు చాలా పెద్ద పెద్ద పనులు చేస్తున్నారు, అవార్డ్స్ గెలుచుకోన్నారు. ఓకే, సో ఏ మూవీతో మీరు ఎంట్రీ ఇచ్చారు? అంటే ఏ ఆ అవకాశం ఎలా వచ్చింది? ఏ ఫస్ట్ మూవీ అండ్ అవకాశం ఫైటర్ గా, ఫైటర్ గా అండి, ఫైట్ మాస్టర్ గా
అంటే ఫైటర్ గానా ఫైట్ మాస్టర్ గానా మీరు అనేది ఫైటర్గా ఫస్ట్ మేము జోబు దొంగ షూటింగ్ ఫస్ట్ టైం అన్నయ్య షూటింగ్ చూడటానికి వెళ్ళాం.
ఓకే.
చెన్నై వెళ్ళినప్పుడు అన్నయ్య నాకు అక్కడ చూడటం జరిగింది. ఇక్కడ ఖైదీ నెంబర్ సెవెన్ ఎయిట్ సిక్స్లో ఊరికి చిన్నగా పక్కన రోల్గా యాక్ట్ చేశాను.
ఓకే.
ఆ తర్వాత gang leader background acting gang లీడర్లు అన్నయ్యతోటి ఫైట్ చేశాము.
Background acting.
అత అత్తకవుడు అమ్మాయి మూడు షూటింగ్ వగనకల్లో షూటింగ్ జరుగుతుంటే అన్నయ్య మా రాజు మాస్టర్ మేము అసిస్టెంట్గా ఉండేవాళ్ళమి. అన్నయ్య తోడురాముని పిలిచి వాకింగ్ పొద్దున్నే అన్నయ్య పొద్దున్నే ఎలా అప్పుడు బాడీ గార్డులు అంత లేరు, అప్పుడు లేరు అనమాట.
నైట్ వాకింగ్కి
అప్పుడు అన్నయ్య తోటి పొద్దున్నే వెనక వాకింగ్ వెళ్తుంటే అసలు ఎక్కడున్నావు రామలక్ష్మణ ఆ, ఆ, మమ్మల్ని నిజమా
ఇది కలయా ఇది నిజమా కీలో టిక్కెట్లు తీసుకొని షర్ట్లు దించుకొని చెమటలు కార్చుకొని
కొన్ని సట్లు చూసుకొని తొక్కించుకొని చెమటలు కాసుకొని చూసిన వాళ్ళవి. మరి అన్నయ్య పక్కన నడుస్తుంటే ఒక్క మళ్ళీ ఊహించు.
పాట వేసుకోవాలి ఇప్పుడు కలయ ఇది నిజం
ఇది నిజమా?
అక్కడి నుంచి ఆ స్టేజ్ కి రావడం అసలు నిజంగా గ్రేట్. అసలు స్ట్రగుల్ అయితే చాలా ఉంది.
ఎస్ ఆయింది క్రెడిట్ గోస్ట్ ఆయన ఆయన నేను ఏళ్ళు పై చూపించు.
ఆ గ్రేట్ అయింది. మధ్య మధ్యలో మాకనగాక నువ్వు
అంటే మా వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతారు కదా, నేను మీదంటా మీరు ఆయన అనుకోండి.
ఇటు చూపిస్తే మాకు అహంకారం అవుతుంది. అందుకనే. అయితే ఓకే.
అలాగా సరే అంటే నువ్వు ముందు క్లియర్ చేసుకుంటే వాళ్ళు నమ్ముతారు లేదంటే
నమ్ముతారు నమ్మరు. అలాగా ఫైటర్గా అయ్యి అలా ఫైటర్గా అయ్యి యాక్టర్గా అయిన తర్వాత చాలా మంది మీ మొఖాలు యాక్టింగ్ ఏందని చెప్పి వాళ్ళందరూ
నువ్వు మాకను మేము ఇలా అనుకుంటాం.
ఉమ్, ఉమ్.
చీకొట్టారు. ఈ ఏమి అర్థం కా-
లేదు సీక్రెట్ కాలే మేము మొక్కలు చూడలేకపోతున్నాం సార్ అని కంప్లైంట్స్ వచ్చింది కొన్ని.
వచ్చినాయి.
బాబోయ్.
ఆ, మీరు కూడా యాక్ట్ చేయాలన్నప్పుడు మేము చూడటానికి అంత ఎదలనుకున్నారు అన్నట్టు వాళ్ళు కంప్లైంట్ ఇస్తారు
ఆ, అప్పుడు అనుకున్నారు అప్పుడు ఆ యాక్ట్ చేసిన మాకు అప్పుడు చెన్నైలో ఈ మెడిటేషన్ ధ్యానం దగ్గరికి రవిశంకర్ గురువు దగ్గరికి నేను వెళ్ళాం.
ఉమ్, ఉమ్,
మా సూర్యనారాయణ గురువు అనే ఒక ఆయన ఉన్నాడు ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు చెప్పాడు ఈ మీరు యాక్ట్ చేసే ఫైలు మీ స్టోరీ అంత పక్కన పెట్టేసి మీ యథాస్థితికి ఫైట్లు చేయండి నేను చెప్పింది చేయండి అన్నాడు ఆయన.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే.
చెప్పింది చేస్తాం సార్ అన్న. ఓకే అంటే ఏం చెప్పాడంటే చెప్ చెప్పి కళ్ళు మూసుకొని ధ్యానం ఏం చెప్పాడంటే, నువ్వు పెద్ద స్టేజ్ మీద అవార్డు తీసుకున్నట్టు, మిమ్మల్ని అందరూ పొగుడుతున్నట్టు, మీరే నెంబర్ వన్ అయినట్టు ఫీల్ అవ్వమన్నాడు.
అంటే ఎదవేషాలు వేయొద్దని చెప్పాడు ఇండక్ట్గా
మేనిఫెస్టేషన్.
అది ఇదే అప్పుడు మేము అసలు మనం ఏంటి నెంబర్ వన్ ఏంటి, అవార్డులు ఏంటి, ఈ మొఖాలకి అవార్డులా రివార్డులా అని అనుకున్నాం మేము.
నేచర్లో త్రో చేయాలంట
గురువు చెప్పింది చేయాలి కదా. మూడు సంవత్సరాలు కరెక్ట్గా చేసాం.
త్రీ ఇయర్స్ మేనిఫెస్ట్ చేశారు.
ఉమ్.
చేసాం.
పొద్దున్నే పడుకోబోయే ప- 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 పడుకోబోయే ముందు ఒక మళ్ళీ ఏదైనా ఒక విషయం తలాలనుకుంటే పడుకోబోయే ముందు దాన్ని పదే పదే తలుచుకోవాలి నేచర్లో త్రో చేయాలి తల్లి.
ము- ముందు త్రీ ఇయర్స్కి ఆర్య అనే సినిమాకి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు దాస గారి చేతుల మీదుగా first award Nandi award
నేను ఇష్టపడు
So ఒక అంటే ఈ త్రీ ఇయర్స్ లో ఏదో ఒక రోజు ఏదో ఒక టైం మనకు మంచిగా ఉండదు, మనకు అనుకూలంగా ఉండదు బ్యాడ్ స్లీప్ అంటే పడుకునే ముందు కొన్ని మెమరీస్ బ్యాడ్ ఎక్స్పీరియన్సెస్ అప్పుడు కూడా మీరు అది గుర్తు పెట్టుకొని మేనిఫెస్ట్ చేశారా
ఉమ్. ఉమ్. ఏడిసాం చాలా చాలా ఆ, ఆ, ఏడిసిన రోజులు చాలా జీవితం అర్థం కాక కనిపించడం ఉంది
మేము ఏదో సినిమాలో హీరో ఛాన్స్ ఇమ్మని తిరిగి ఒక సంవత్సరం ఆయనతోటి లాస్ట్ మేము మొఖాలు హీరో లేదని ఒక ఐదేళ్ళు అంత డబ్బులు ఇచ్చి పంపించాడు.
ఉమ్.
ఆ తర్వాత మేము పు- పడుకొని నేను ఏడుస్తా ఉంటే నేను పడుకున్న బెడ్ మొత్తం తడిచిపోయింది
గడిచిపోయింది అంటే జీవితం ఏం అర్థం కాక కనిపించలో.
<laughs> మా వాడి ఏడవద్దు ఏడవద్దు మా
అయినా మా అప్పుడు ఇట్లాంటి ఒక కన్ఫ్యూజ్ నుంచి అప్పుడు టూ థౌజండ్ ఫైట్ మాస్టర్ అయ్యి హైదరాబాద్ వచ్చాము.
ఆ.
అప్పుడు హైదరాబాద్ వచ్చి ఫైట్ మాస్టర్ ఫస్ట్ శివుడు అనే సినిమాకి ఫైట్ మాస్టర్గా కార్డు ఇచ్చారు ఇప్పుడు వాళ్ళందరూ మీరు అసిస్టెంట్గా ఎవరికి వెళ్ళలేదు మీకు ఫైట్ మాస్టర్ ఛాన్స్ కార్డు ఇవ్వమన్నారు అని చెప్పి ఏదో ఏడిచి కాళ్ళు పట్టుకుంటే ఇది ఇచ్చారు one month start camera action start camera action నేర్చుకున్నాను
ఓకే ఆ. ఆహా
రిహార్సల్
రిహార్సల్ మా అమ్మ ఏంటి నిద్రపోవాలంటారా అనేది అట్లా ఫ్యాక్స్
ఉమ్.
మెలుకు మెలుకు వస్తే షార్ట్ కమర్ యాక్షన్ ప్రాక్టీస్
యాక్షన్ అనేవాళ్ళు అట్లా ఉమ్.
అయితే ఒక సారీ ఇంటరప్ట్ చేశానా
చెప్పు
లేదు అడుగు
ఫైటర్ కి ఫైట్ మాస్టర్ కి ఏంటి డిఫరెన్స్?
ఫైటర్గా పది పదిహేను సంవత్సరాలు ఫైటర్గా చేసే చేసి ఉండాలి, ఎక్స్పీరియన్స్ ఉండాలి. ఆ దెబ్బలు తగిలి ఎలా తగులుతాయి, ఫైట్ మాస్టర్ అయితే వీటన్నిటి ఎక్స్పీరియన్స్గా ఊహించి ఫైటర్స్ని హీరోని సేఫ్గా చూసుకోవాలని ఎక్స్పీరియన్స్ ఉండాలి అన్నమాట.
ఉమ్.
ఓకే
సీనియారిటీ అంటారు కదా మనకి
అది ఫైట్ అంటే రిస్క్ తోటి కూడింది కదమ్మా
ఓ ఆ,
ఉమ్.
మన ఎక్స్పీరియన్స్ లేకుండా కానీ మన ఫైట్ మాస్ కార్డు ఇచ్చారు అనుకో హీరో దెబ్బ తగిలింది అనుకో హీరో అంటే కొన్ని వాల్యుబుల్ అతని హీరో మీద కొన్ని కొంతమంది డిపెండ్ అయి ఉంటారు.
అవును.
హీరో ఎంత కేర్ఫుల్ చూసుకోవాలి, ఫైటర్ అంటే ఎంత చూసుకోవాలి
అని మా కార్డు ఇచ్చే ముందు ఇన్ని చెబుతారనమాట ఈయన
ఓకే
ఉమ్, ఆ ఎక్స్పీరియన్స్ ఉందా
వెరీ కేర్ఫుల్ అని చెబుతారు అప్పుడు కార్డు ఇచ్చారు టూ థౌజండ్లో ఫైట్ మాస్టర్ అయ్యి గణపతి కాంప్లెక్స్ దగ్గర దిగి హైదరాబాద్ దిగి మా హీరో సురేష్ గారికి ఈ సందర్భంగా థ్యాంక్స్ చెప్పాలి ఫైట్ మాస్టర్ అవుతామంటే ఏం నేర్చుకున్నారు ఇక అని అడగకుండా ఫైట్ మాస్టర్ ఛాన్స్ ఇచ్చాడు ఆయనకి థ్యాంక్స్ చెప్పాలి అతను రైట్ లెఫ్ట్ ఇవన్నీ చూసి నేర్చుకుని స్టార్ట్ కెమెరా యాక్షన్ ఇవన్నీ నేర్చుకుని అలా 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 ఫైన్ అవుతున్నప్పుడు ఆర్య సినిమా మాకు దొరికి అవార్డు వచ్చింది ఆ తర్వాత అంతకుముందు ఈడియట్, అమ్మ నాన్న తమిళమ్మాయి ఇల్లు శ్రావణ సుబ్రహ్మణ్యం మూడు సినిమాలు కంటిన్యూ హిట్ ఫైట్ మాస్టర్ ముద్రేశారు మమ్మల్ని ఇండస్ట్రీలో వదిలేరు
ఉమ్. మ్హూ. ఉమ్. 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 ఉమ్.
ఇప్పుడు తోటలో మీరు డైరెక్షన్ చేస్తుంటే మేము మాట్లాడుతున్నాం
కూర్చున్నాం అలా మా జీవితం కొనసాగుకుంటూ ఇట్లా కొన్ని ఏదో ఆరు అవార్డు
ప్రశాంతంగా. ఉమ్.
అడుగు తల్లి మేము మా వాళ్ళకి మాకు నోరు ఎక్కువ కొంచెం ఎక్కువ మాట్లాడతాం నువ్వు వాడుతాయి
నువ్వే అడుగు
మీరు చెప్తుంటే అసలు నాకు మాట్లాడాలని ఏం లేదు, చాలా ఇంట్రెస్టింగ్ ఉంది అసలు.
ఇంట్రెస్టింగ్ ఉంది
అయితే ఓకే.
అయితే ఓకే.
నేనేం ఆపుతా మిమ్మల్ని. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు మిమ్మ మీలో మేము పెద్ద చేంజెస్ ఏం చూడట్లేదు మా అంటే మా ఆడియన్స్ కూడా అదే అనుకుంటున్నారు ఆల్రెడీ నాకు అది సెన్స్ వచ్చేసింది
ఉమ్, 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 ఉమ్,
థ్యాంక్స్
కదా అప్పుడు కూడా అలాగే ఉన్నారు మేబీ కొంచెం డిఫరెన్స్ వచ్చి ఉంటది మీ మిమ్మల్ని ఫిజికల్ గా చూడడంలో ఏంటి అసలు ఆ సీక్రెట్
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ ఫిజికల్ నిన్న తల్లి తలంతా వైట్ అయ్యేది తల్లి కలర్ వేసాం అది చేంజ్ అవ్వడం
ఏంటి ఆ, అదొకటి వదిలేసేయండి ఈ మధ్య చిన్న పిల్లలకు కూడా వైట్ హెయిర్ వస్తుంది కానీ గ్రే హెయిర్ వస్తుంది.
నిజం అనుకుంటున్నావేమో ఏ ఇంతకుముందు మేము వైట్ వదిలేమన్నమాట. మా అమ్మ మా వైఫ్ గారు వాళ్ళు వచ్చి ఇలా మిమ్మల్ని ముసలోళ్ళగా చూడదలుచుకోలేదంటే కలర్ చేశారు. ఒక మీకోసం ఆ త్యాగం చేయమా, ఎన్నో త్యాగాలు చేశాం.
కలర్
ఓకే.
అని కలర్ వేసుకున్నాం
మేము కలర్ వేసుకొని నల్లటి కలర్ వేసుకొని తిరుగుతాం
సో మీ ఎనర్జీకి అసలు మీరు ఏం తింటున్నారు ఇంత ఎనర్జెటిక్ గా ఇంత యంగ్ గా ఇంత పాజిటివ్ గా ఉంటున్నారు మీరు చెప్పండి
చెప్పు ఉమ్. నిజం రహస్యం చెప్పుంటావా ఏం తినకూడదు తింటేనే డేంజర్
ఓకే
ఎంత ఎక్కువ తింటే అంత డేంజర్ తల్లి ఎంత తక్కువ తింటే అంత మంచిది అనేది మాకు తెలిసిన విషయం.
డేంజర్ తల్లి. మంచిది మేము గురువుల దగ్గర నేర్చుకున్నాం. అందుకని ఒక పూట భోజనం- ఊర్లో ఉండగా నాలుగు పూటలు అన్నం తినేవాళ్ళు. పొద్దున్న ఏడు గంటలకి పెరుగన్నం ఇట్లా దోసిట్లో పోసుకొని పెరుగన్నం కలిపితే తాగేవాళ్ళు. మధ్యాహ్నం ఒంటి గంట తినేవాళ్ళు, ఆ- ఆ పన్నెండు గంటలకు తినేవాళ్ళు, మళ్ళీ మూడు గంటలకు తినేవాళ్ళు, నైట్ నాలుగు పూటలు తినేవాళ్ళు. ఇప్పుడు ఒక పూట భోజనానికి వచ్చాం, ఒక పూటకి ఒక పూట కప్పు రైస్ ఇంతకు వచ్చాం.
అంతే.
ఉమ్.
అంటే బాడీని మనం అలా అలవాటు చేసుకోవాలమ్మా
అ- అలవాటు చేసుకోవాలి ఆ ఆ కష్టం లేదు కదా ఎక్సైజ్ పని చేయట్లేదు వాళ్ళు మాటలు స్టార్ట్ కెమెరా యాక్షన్ అనేదానికి మనకి ఎందుకు అంత ఫుడ్?
ఉమ్, ఉమ్,
అందుకని ఎంత తక్కువగా తింటే చాలా మంచిది తల్లి.
ఉమ్,
ఉమ్, సాధ్య ఆహారం మంచి కూరగాయలు పీసు పదార్థాలు బీరకాయ తర్వాత చిక్కుడుకాయలు ఇలాంటి క్యారెట్ బీట్రూట్స్ ఇలాంటి పదార్థాలు ఎక్కువ తీసుకుంటాం. అన్నం రైస్లో ఎక్కువ క్వాలిటీ తీసుకుంటాం.
ఉమ్.
చాలా ఉంటాం అన్నమాట. ఇది ఆ, చెప్తే
ఓకే మరి ఫ్యామిలీ మెంబర్స్ తో ఎలా టైం స్పెండ్ చేస్తూ ఉంటారు?
వాళ్ళతో పెద్దగా తక్కువే కావచ్చు. మా జీవితం ఫైనంలో ఫ్యామిలీని కొద్దిగా మా పిల్లడు పుట్టి మా చిన్న కొడుకు పుట్టిన ఆరు నెలలే కూడా నన్ను చూడలే.
అయ్యో.
ఆ, చెన్నైలో ఉన్నాడు వాడు.
ఓకే
అంటే జీవిత పోరాటంలో మనం అన్నీ కావాలనుకుంటే మనం అనుకున్న లక్ష్యాలు సాధించలేము ఏదో కొంచెం కొంచెం సాక్రిఫైస్ చేయాలి
అవును.
వాళ్ళు సాక్రిఫైస్ చేశారు.
ఈ సందర్భం మా వైపులకి థ్యాంక్స్ చెప్పాలి వాళ్ళతో పెద్ద స్పెండ్ చేయలేదు ఎక్కడికి వెళ్ళినా సినిమాకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళి మేము ఇద్దరం వెళ్తుంటాం వాళ్ళు రారు సినిమాకి రారు మా ఎమ్మటి రారు.
నిజంగానే ఆ.
ఓకే. సో ఎక్కడికి వెళ్ళినా మీరు ఇద్దరే ఉంటారు ఏదైనా మీరు ఇద్దరే డిసైడ్ అవుతారు ఒక మనిషిలో ఉన్న ఆలోచనలు ఆ మనిషి తన ఆలోచనలతోనే పోరాడుతూ ఉంటారు యాక్చువల్లీ కానీ ఇక్కడ ఇద్దరు మనుషులు ఒక మాట మీద ఉండడం ఒక లక్ష్యాన్ని ఎంచుకొని ఆ, కలిసి వెళ్ళడం అనేది చాలా కష్టమైన పని నాకు తెలిసినంత వరకు మీరిద్దరు ఎలా చేస్తున్నారు అది?
ఉమ్. ఇద్దరే ఉంటాం ఉమ్. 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 ఉమ్.
ఆ, పోరాటం ఆపేస్తే జరుగుద్ది. ఆలో- ఆలోచనలు పోరాటం అన్నారు.
ఏం లేదు తల్లి ఏం లేదు తల్లి ఇప్పుడు చూస్తున్న ప్రేక్షకులు దేవుళ్ళు కూడా అందరికి కూడా ఏంటంటే చాలా మంది కూడా అనలమ్ములు పోలీస్ స్టేషన్లో కోర్టులో కూడా అనలమ్ములు ఆస్తులు కాడ ఈ ఆస్తులు పంపకాల్లో గొడవలు పడుతూ ఉన్నారు. ఇవన్నీ కూడా మా భగవంతుడు మాకు అలాంటి ఏంటంటే అలాంటి వివాదం అంటే లేదు. నీ సపరేట్ నా సపరేట్ అనేది లేదు. అది-
ఫస్ట్ మనం అనుకున్న తల్లి మనందరం కూడా గెస్టులమే, భూమి మీదకి వచ్చిన గెస్టులమే, తెలియక ఓనర్లు అనుకుంటున్నాం.
సరదాగా ఈ ఖాతరలో మా అయితే రామలక్ష్మణ్ పాత్ర ఇచ్చాడు, ఎంజాయ్ చేయడానికి వచ్చేసి కొట్టుకుంటే ఈ నాలుగు రోజులు నా నాటకంలో కొట్టుకుంటే టైం వేస్ట్ అవుతుంది.
ఒక స్టేజ్
పగలు పతికారాలు చాలా టైం వేస్ట్ బంగారం
ఖాతాలో ఒక నాటకం పైకెక్కి
ఇప్పుడు మనస్పర్ధాలు రాలేదా మీ మధ్య?
ఆ?
రాకుండా ఎట్లుంటాయి మీరు ఆ- అంత పాజిటివ్ విషయాలు చెప్తున్నారు నిజం చెప్పాలి మీరు.
ఆ. నిజం తల్లి పా- వచ్చ- వస్తే
ఆ,
మీ ఇద్దరు
వచ్చే అంటే ఇద్దరు గొడవ పడి కూడా మా సినిమా షార్ట్ షూటింగ్ లో వస్తుంది. వాడు లో యాంగిల్ పెట్టాలంటే నేను టాప్ యాంగిల్ అంటాను.
ఓకే.
వాడు పైనుంచి దూకాలంటాడు, నేను కింద నుంచి భూమి నుంచి లెగ్గాలంటాను. మీ ఇద్దరం కలిసి వెళ్తాం డైరెక్టర్ దగ్గరికి. సార్ నేను కింద నుంచి భూమి నుంచి వస్తే బాగుంటుంది సార్ హీరో అంటారు. సార్ వాడు చెట్టు మీద దూకుదాం అంటాడు వాడు. డైరెక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు కెప్టెన్ అంటాడు, చెట్టు మీద నుంచి పోయిన సినిమాలో వచ్చిందయ్యా భూమి నుంచి వద్దాం అంటాడు. గుడ్ ఓకే సూపర్ అంట వాడిని.
ఉమ్.
ఏ రాయి అయితే తలపలగొట్టడానికి ఇప్పుడు వాడిని పొగిడితే ఏంటి నన్ను పొగిడితే ఏంటి నిన్ను పొగిడితే ఏంటి నా అర్థమైందా?
నిన్ను పొగిడితే ఏంటి
అందుకని మేము పది సంవత్సరాల నుంచి ఆ, అంతా ఒకే ఒక డ్రెస్ వాడే తెస్తాడు, వాడు వేసుకుంటాడు, నేను వేసుకుంటాను నేను అర్థం కూడా చూడను.
ఈ రోజు మట్టుకు వాడేసుకుంటున్నాడు
నేను వేసుకుంటా. స్వామి డ్రెస్సులు బట్టి నేను చెబుతాను, షూటింగ్ డ్రెస్సులు వాడు చెబుతాడు.
ఇంట్లో వాళ్ళు ఎప్పుడు కన్ఫ్యూజ్ అవ్వలేదా మిమ్మల్ని మీ విషయంలో? అంటే
ఫస్ట్లో కనిపించేయరు, మీరు నీట్గా చూస్తే అర్థ-
ఆ తర్వాత అప్పుడప్పుడు కనిపించేస్తారు.
ఓకే.
ఇక దగ్గరగా చూస్తే
కానీ కని కనిపించక మేము
కన్ఫ్యూజన్ కే కన్ఫ్యూజన్ అంటారా?
ఆ.
ఎస్.
ఓకే.
జీవితంలో కనిపించి అవ్వాలి, దానిలో క్లారిటీ రావాలి ఎస్
కదా.
కనిపించలేదే క్లారిటీ రాదు
జీవితం లేదు తల్లి, మా జీవితం కూడా కనిపించలోనే ఏం అర్థం కాలేదు, టెన్షన్స్ లోనే ఈ రోజు క్లారిటీకి వచ్చాం.
ట్రూ ఓకే.
కనిపించలో చాలా డిప్రెషన్కి వెళ్తున్నారు చాలా మంది. కరెక్టా
అవును క్లారిటీ వచ్చే ముందు డిప్రెషన్ లోకి వెళ్ళిపోతున్నారు ముందు.
ఎస్.
సో అంటే ఇంట్లో వాళ్ళు కన్ఫ్యూజన్ అయ్యారు స్టార్టింగ్ లో పెళ్ళైన కొత్తలో.
స్టార్టింగ్ అంత అంత ఒక పది రోజులు ఒక పది రోజులు చూస్తే మీరు కూడా గుర్తుపడతారు తల్లి, మాటలో తేడా తెలుసు.
తర్వాత ఇంకా ఓకే సో ఒక చిన్న ఆ, చిన్న స్టార్స్ నుండి ఇప్పుడు టాప్ మోస్ట్ స్టార్స్ తో మీరు వర్క్ చేస్తున్నారు ఆ, పెద్ద
ఆ. ఉమ్. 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 ఉమ్.
ఉరుకు చేస్తల్లా సేపిస్తున్నారు
కష్టమైన జర్నీ
ఉమ్, చెప్పు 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 చేపిస్తున్నాడు ఆయన
చేపిస్తున్నారు అక్కడ నుండి ఇక్కడికి ఉమ్,
సేపిస్తున్నాడు
ఆ, పెద్ద పెద్ద మీరు అన్నారు బంగారు తల్లి మేము ఎంతో అదృష్టంగా భావించాలి తమిళ్లో రజనీకాంత్ విజయ్ అజిత్ ఉమ్,
ఉమ్, ఉమ్, ఉమ్. ఇప్పుడైతే వాల్తేరు వీ- ఆ, వాల్తేరు వీరయ్య ఆల్రెడీ చేసేసారు ఇప్పుడు ఆ, ఏం సినిమా చేస్తున్నారు ఇప్పుడు రీసెంట్ గా
ఉమ్. ఫస్ట్ అన్నయ్యది మొన్న విశ్వంభర చేసాము బాలకృష్ణ గారిది అఖండ టూ జరుగుతుంది ప్రభాస్ గారిది రాజా సాబ్ ఉమ్,
విశ్వం అవును. హరిహర వీరమల్లు నాకు ఆ సినిమా పేరు అది చేస్తున్నారు
ఒకటి చేసాం కొంత చేసాం
అది కూడా చేసాం కొంత చేసాం ఉమ్.
చేసేసారు కదా ఓకే సో
మ్యాక్సిమం మళ్ళీ వస్తాద్ భగత్ సింగ్ భగత్ సింగ్ దాన్ని కూడా చేసాం సినిమా తీయాలి
చేసాము సినిమా ఇంటర్వ్యూలు అంతా చేసాము పవన్ గారితో అందరు హీరోలతోటి వెంకటేష్ బాబు చిన్న హీరో ఆలీ ఆ, వేణుమాధవ్ కాడ నుంచి టాప్ మోస్ట్ హీరోలు అందరి అందరితో చేసాము ఇప్పుడు భగవంతుడు చేయడానికి కోసం ప్రయత్నిస్తాం ఫైట్ ఆయనతో చేయాలి సార్ నీ దగ్గరికి రావాలి ఎలా చేయాలని ఆయన ప్రయత్నిస్తాం నువ్వు అడుగు బంగారం మేము అడుగుతాం మేము అడుగుతాం
ఉమ్, ఓకే ఉమ్, ఓకే అయితే స్పెషలీ
పుష్పలో చేశారు మీరు ఆ, పుష్పలో చేశారు పుష్ప టూ చేయలేదు.
ఉమ్. చేయలేదు ఉమ్.
అది అడుగుతాను ఇది ఇది ఒకటి క్వశ్చన్ సో స్పెషల్లీ ఈ క్వశ్చన్ పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ కోసం ఆయనతో వర్క్ చేసి ఆయన గురించి మేము చాలా చాలా వింటూ ఉంటాం కదా మీరు దగ్గరుండి చూసి వర్క్ చేశారు
ఉమ్. ఉమ్.
మీరు ఎన్నాళ్ళు కరెక్టే
సో ఆయన గురించి మీ మాటల్లో చెప్పాలి మీ మీరు చెప్ నేనేం విన్నానో మీరు చెప్తే నేను చెప్తా కరెక్టా రాంగ్ అని
మీరు అన్నదన్న కరెక్టే చాలా మంచోడు ఆయన
ఇప్పుడు నువ్వన్నా కదా మేము చాలా చాలా విన్నా ఉన్నా చూడు ఆ చాలా చాలా విన్నాయే అది-
ఆయన చాలా మంచోడు ఎన్ని ప్రాబ్లం వచ్చినా అనుకున్న లక్ష్యాన్ని వదలకుండా సాధిస్తాడు అదే మీరు అన్నది అదే మేము చెబుతుంది మేము కూడా చూసింది ఆయన దగ్గర చూసింది అదే మేము
ఉమ్.
చెట్లంటే ప్రేమ పక్షులంటే ప్రేమ
ప్రేమ
ఆ.
అలాగే మనుషులంటే కూడా
కూడా ప్రేమే
ఇంకే అలాగా వస్తా పవన్ సార్ వచ్చాడు లోపల ఉన్నారు కదా
మీరు టోన్ కూడా మార్చారు
లోపలికి వచ్చాడు ఆయన వచ్చాడు
అది నేను విన్నాను అనుకున్నది చూసారా
ఆయన అందరికంటే భగవంతుడంటే ఎక్కువ ప్రేమ ఆయనకి
అందరిలో భగవంతుని చూస్తాడు
అందరిలో భగవంతుడిని చూస్తాడు
Yeah.
ఇంకేం కావాలి ఇదేనా ఇదేనా ఆయన విన్నదంతా చూసిందంతా ఆయన తప్పు చెప్పినంటే
ఆయనలో భగవంతుడిని చూస్తాడు.
నేనేం చూడలేదు నేను విన్నదే సో మీరు
క్షమించుతాడు అలాగా
కరెక్టేనా మ్యాచ్ అయిందా సూపర్ గుడ్ నెక్స్ట్
చూసారు కాబట్టి కరెక్ట్ గా మ్యాచ్ అయింది
కరెక్ట్గానే ఉన్నా అయితే మీరు
ఓకే సో పుష్ప వన్ లో చేశారు టూ ఎందుకు అసలు ఆపర్చునిటీ అంటే టూ లో కూడా ఎక్స్పెక్ట్ చేసాం మిమ్మల్ని Yeah.
అడుగు నువ్వు నెక్స్ట్ బంగారు ఉమ్. అలాగా మీరే మీరు ఎక్స్పెక్ట్ ఏం చేయకూడదు అది వాళ్ళు ప్రొడ్యూసర్ డైరెక్టర్ ఎక్స్పెక్ట్ ఏం చేయాలి అనుకో లే కొంచెం అటు షూటింగ్ బీజీలు అంటే ఎక్కువ లాంగ్ టైం జరుగుతుంది త్రీ ఇయర్స్ జరిగింది సినిమా
సుకుమారం అడిగి ఉండాలి మీరు ఎందుకు
Mhm.
ఆ డేట్లు షెడ్యూల్స్ మాకు ఇచ్చారు డేట్లు ఇచ్చారు కొన్ని అటు సమయం చేయకపోవడం ఇట్లా జరిగి మేము కొంచెం బిజీగా ఉంటాం అందుకని చెప్పి జరిగి మా అసిస్టెంటే చేశాడు అనమాట
Mm. Mm.
మాస్టర్ అంటే
సినిమా సూపర్ హిట్ నవకాంత్ అని చేశాడు సూపర్ హిట్ అయ్యింది పెద్ద ఫైట్ మాస్టర్
పెద్ద ఫైట్ మాస్టర్ అయ్యాడు మాకంటే పెద్ద మాస్టర్ అయ్యాడు
Mm.
అది ఆయన ఫైట్ మాస్టర్ అవడానికి కోసం భగవంతుడు మమ్మల్ని పక్కన గుడ్
పక్కన పెట్టాడు ఒకటి మంచి జరగడం కోసం ఒకరు కొంచెం బ్లాక్ చేస్తాడు
ఇంత పాజిటివ్ గా ఉంటారా
బ్యాక్ చేస్తాం
ఏది
సూపర్ అసలు
పాజిటివ్ ఉండకుండా నెగిటివ్ ఏం చేస్తావు నెగిటివ్ ఏం చేస్తావు అని అడుగుతున్నాను పెద్దోళ్ళు అయ్యారు నన్ను వదిలేసి ఎడుతావా ఏడవు నవ్వాలి
అంటే ఇప్పుడు Yes. మీ దగ్గర అసిస్టెంట్స్ గా కూడా.
ఉన్నారా? ఎంతమంది వెయిట్ చూస్తుంటే
మా
మా దగ్గర
ట్రైనింగ్ ఇస్తున్నారా?
డాకు మహారాజ్ అనే అతను మా ఎంగటం మా అసిస్టెంట్ కూడా ఫస్ట్ ఫైట్ మాస్టర్ అయ్యాడు.
ఓ
తర్వాత బింబిసార అనే డైరెక్టర్ రాజ రామకృష్ణ ఫైట్ మాస్టర్ అయ్యాడు.
ఓకే.
ఇప్పుడు నవకాంత్ అయ్యాడు.
పుష్ప టూకి పాన్ ఇండియా సినిమాకి పెద్ద ఫైట్ మాస్టర్.
ఫ్యాన్ ఇండియా సినిమా చేశాడు. తర్వాత రాజకుమార్ అయ్యాడు. తర్వాత శ్రీధరు. నా దగ్గర ఐదారు మాస్టర్లు అయ్యారు. మా నెక్స్ట్ మా నెక్స్ట్ మా మా కొడుకు మాస్టర్ అవ్వబోతున్నాడు రాహుల్.
ఆ, స-
ఏంటి వారసత్వం కూడానా సూపర్ అండి మ్మ్.
వారసత్వం ఇచ్చేసి మేము హ్యాపీగా రిటైర్డ్ అవ్వాలనుకుంటున్నాం.
సో బాగా ఇంట్రెస్టెడా మీ మీ కొడుకు
ఎస్ అది update version Ramalakshman update version
ఉమ్,
super అసలు అంటే మీరు ఇలా ట్రైనింగ్ ఇస్తా ఉండడం గైడెన్స్ ఇవ్వడం జరుగుతుందా పిల్లలకనే కాదు జనరల్ గా యాక్సెస్ ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉన్నా కూడా
ఎస్ ఇంట్రెస్ట్ ఇస్తాం కదా మా అసిస్టెంట్ ఉంది
ఉమ్. మనకు అసిస్టెంట్ ఫైట్ మాస్టర్ అంటే ఏదో కొంత మా దగ్గర నేర్చుకుంటాడు
అకాడమీ ఏమన్నా ఉందా అంటారా?
ఇందుకు ఉండేది ఇప్పుడు పెట్టాము ఇప్పుడు ఉంది మా షెడ్ అయితే ఉంది
అకాడమీ ఇంతకుముందు ఉండే తల్లి జిమ్ పెట్టి కొంతమంది ట్రైనింగ్
ఆ, ఓకే.
చేసుకో ఉమ్. మీరు అడగండి మేమే చెబుతున్నాం
చాలా ఆ, అంటే ఇది కొత్త విషయమే మాకు అసలు ఐడియా ఉండదు ఫైట్ మాస్టర్.
ఉమ్, ఉమ్. మన ఫామ్కి ఇక్కడికే సిటీ నుంచి ఒక ఫార్టీ మినిట్స్ వన్ అవర్ పడుతుంది, దగ్గరగా ఉంటుంది. ఇక్కడ పక్కనే కొంచెం ఫామ్ దగ్గర దూరంగా ఉంది కాబట్టి కొంచెం పచ్చ పీస్ ఆఫ్ మైండ్గా మాకు మేము ఊర్లో పొలాలు ఈ మాకు పొద్దున్నే ట్వంటీ ఇయర్స్ మేము ఎక్సర్సైజ్ చేసాం కాబట్టి పొలాలు, చెట్లు, ఈ పక్షులు, జీవరాశులు, మేము మెడిటేషన్ ధ్యానంలోకి వెళ్ళిన తర్వాత వీటి మీద ఇంట్రెస్ట్. అందుకని అన్ని రకాల చెట్లు అంటే ఓన్లీ అరటి చెట్లు, ఈ చెట్లు, ఆ చెట్లు అని చెట్లు మాకు తెలుసు.
వాటి పేర్లు మాకు ట్వంటీ ఫైవ్
మా చెట్లు చూపిస్తారండి. నా బంగారు తల్లి
చూద్దాము
మా జక్రయ్య ఉన్నాడు.
చూద్దారండి.
ఏంటి?